Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students, ఈరోజు ఫస్ట్ డే జనవరి సెషన్ రెండు షిఫ్ట్లు అనేవి జరిగాయి. సో ఈరోజు జరిగిన షిఫ్ట్స్ ఫీడ్బ్యాక్ అనేది స్టూడెంట్స్ దగ్గర నుంచి అదేవిధంగా ఫ్యాకల్టీ దగ్గర నుంచి తీసుకొని ఈ వీడియో చేస్తున్నాను. సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినట్లయితే పేపర్స్ ఎలా ఉన్నాయి అండ్ ఈరోజు జరిగిన రెండు షిఫ్ట్లలో ఏ షిఫ్ట్ అనేది కొంచెం బెటర్గా ఉందనేది కూడా ఈ వీడియో డిస్కస్ చేద్దాం. వీడియోని పూర్తిగా చూసినట్లయితే ఈరోజు జరిగినటువంటి షిఫ్ట్ యొక్క paper analysis అనేది మీకు అర్థమవుతుంది అనమాట. సో ముఖ్యంగా మనం సబ్జెక్ట్స్ పరంగా తీసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ మ్యాథ్స్ అనేది మనకి మొత్తం కూడా మోడరేట్ టు టఫ్ వెళ్ళింది. సో ఈ రోజు రెండు షిఫ్ట్లలో కూడా మ్యాథ్స్ అనేది మాత్రము మోడరేట్ టు టఫ్ అనే ఉంది. టఫ్ అనే దానికంటే లెంది అనేది ఎక్కువ ఉందనేది ఫ్యాకల్టీ అండ్ స్టూడెంట్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అనమాట. అంటే టైం అనేది ఎక్కువ తీసుకుంటా ఉంది. అంటే కెమిస్ట్రీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ మ్యాథ్స్ తర్వాత కొంచెం కెమిస్ట్రీ అనేది కొంచెం తక్కువ స్కోర్ అనేది చేశారు లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్. బట్ ఈ ఇయర్ మార్నింగ్ షిఫ్ట్లో కావచ్చు, ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో కావచ్చు, కెమిస్ట్రీ అనేది కొంచెం పర్లేదు, లాస్ట్ ఇయర్తో పోలిస్తే కొంచెం ఈజీగానే ఉందని చెప్పారు. బట్ ఫిజిక్స్ అనేది మాత్రము కొంత ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్, కొంచెం లాజికల్ క్వశ్చన్స్ అనేవి అడిగారనమాట. కొంచెం ఎవరైతే బాగా చదివినటువంటి స్టూడెంట్స్ ఆన్సర్ చేసే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్తో పోలిస్తే కొంచెం ఫిజిక్స్ అనేది మాత్రము కొంచెం స్టాండర్డ్ అనేది పెంచారని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది analysis. And morning shift and evening shift రెండిట్లలో కొంచెం ఏది ఈజీ అనుకున్నట్లయితే, సో నాకు స్టూడెంట్స్ కొంతమంది పర్సనల్గా ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారం అయితే ఆఫ్టర్నూన్ సెషన్ కొంచెం టఫ్ ఉందని చెప్పారు. బట్ ఓవరాల్గా మనం అదర్ ఫ్యాకల్టీ, అదర్ స్టూడెంట్స్, ఇంకా అందరు యూట్యూబ్ ఛానల్స్ యావరేజ్ ఎక్కువ మనం తీసుకున్నట్లయితే మాత్రం మార్నింగే కొంచెం పేపర్ అనేది 3 సబ్జెక్ట్స్ అనేది కొంచెం ఈవినింగ్తో పోలిస్తే మార్నింగే కొంచెం టఫ్ అనేది ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అనమాట. సో కాబట్టి మీరు మార్నింగ్ ఆఫ్టర్ రాసి ఉంటారు కాబట్టి మీరు కూడా కింద కామెంట్ బాక్స్లో ఏ ఏ సెషన్లో మీరు అటెండ్ అయ్యారు, ఏది టఫ్ ఉందని కూడా మీరు కామెంట్ చేయండి. అదేవిధంగా స్టూడెంట్స్ కొంతమంది మనకి కొన్ని టాపిక్స్ ఇచ్చారనమాట. అంటే రేపు ఎవరైతే రాయబోతున్నారో వాళ్ళకి పనికొస్తుంది కాబట్టి ఆ ఏ టాపిక్స్ ఇచ్చారు ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీ మనం చూద్దాం. ఇప్పుడు షిఫ్ట్ 1 తీసుకున్నట్లయితే కొంచెం ఈజీ టు మోడరేట్ అని చెప్పాం కదా, కొంచెం సెకండ్ ఇయర్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయని చెప్పారనమాట. మోడర్న్ ఫిజిక్స్ నుంచి కూడా మంచి క్వశ్చన్స్ వచ్చాయి, 2 క్వశ్చన్స్ అడగడం అనేది జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చి గ్రావిటేషన్, అదేవిధంగా బేస్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి యాంగులర్ మూమెంటం మీద, రే ఆప్టిక్స్ మీద కూడా కొన్ని క్వశ్చన్స్ అనేది రావడం అనేది జరిగింది. కెమిస్ట్రీకి తీసుకున్నట్లయితే సో కొంచెం ఈజీగానే ఉంది. And physics and organic more ఇటువంటి క్వశ్చన్స్ అనేవి వచ్చాయన్నమాట. అండ్ ఇంటీజర్ సెక్షన్ క్వశ్చన్స్ కూడా వచ్చాయి. మ్యాచ్ the following వచ్చేసి మనకి ఎలక్ట్రోమాగ్నెటివిటీ నుంచి వచ్చింది అనమాట. మ్యాథ్స్ తీసుకున్నట్లయితే టోటల్గా లెంత్ అనేది వచ్చేసింది, ఒక విధంగా టఫ్ అనే చెప్పుకోవాలి. సో లెంత్ అంటే టఫ్, ఎక్కువ స్టూడెంట్స్ అయితే ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేనిది చెప్పడం జరిగింది అనమాట. 3D geometry, vector and vector నుంచి ఎక్కువ హై వెయిటేజ్ క్వశ్చన్స్ వచ్చాయన్నమాట. హైపర్బోలా ఇట్లా ఇలాంటి టాపిక్స్ మీద కూడా క్వశ్చన్స్ వచ్చాయి. ఇది మార్నింగ్ షిఫ్ట్. షిఫ్ట్ 2 కనుక మనం తీసుకున్నట్లయితే ఇక్కడ ఈజీ టు మోడరేట్ అని చెప్పారనమాట. సో ఎక్కువ మనకి ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ వచ్చాయి మనం షిఫ్ట్ 1తో పోలిస్తే ఇక్కడ చెప్పుకోవచ్చు. అదేవిధంగా Projectile motions, find current in circuit, dipole, ఇట్లా alternating current, dimensions, R cross F torque, photovoltaic effect, current carrying wires and logic gates and ఇట్లా స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేవి కొన్ని వచ్చాయన్నమాట ఫిజిక్స్లో. అదేవిధంగా మన కెమిస్ట్రీ తీసుకున్నట్లయితే మార్నింగ్ ఎలా అయితే ఉందో ఆఫ్టర్నూన్ కూడా అలానే ఉంది, ఈజీనే ఉంది. అంటే 2 to 3 questions అనేవి మనకి కోఆర్డినేషన్ కెమిస్ట్రీ అండ్ స్టెఫ్మన్ రియాక్షన్లో వచ్చాయన్నమాట. మ్యాథ్స్ అనేది కూడా మనకి లెందీ సైడ్ వెళ్ళింది. సో మనకి 3D geometry మీద, వెక్టార్స్ మీద 2 to 3 questions వచ్చాయి. అవి కూడా ఈజీగా ఉన్నాయని చెప్పేసి మనకు ఫీడ్బ్యాక్ అనమాట. సో ఇది స్టూడెంట్స్. సో ఈరోజు జరిగినటువంటి సెషన్ రెండిట్లలో ఏది ఈజీ ఏది టఫ్ అనేది, అదేవిధంగా నెక్స్ట్ ఏ టాపిక్స్ కవర్ చేశారని అనమాట. నార్మల్గా మనం ఎంత గైడెన్స్ ఇస్తున్నప్పటికీ కూడా ఈరోజు కూడా చాలామంది స్టూడెంట్స్ ఎగ్జామ్ అనేది మిస్ అయ్యారు. సో కొన్ని చోట్ల మాత్రం రీకండక్టింగ్ అనేది జరుగుతూ ఉంది. యూట్యూబ్లో అన్ని ఛానల్స్లో ఈరోజు ఎగ్జామ్ క్యాన్సిల్ అని చెప్పి జరుగుతుందన్నమాట. అందరికి కాదు అది, కొన్ని సెంటర్స్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావటం వల్ల అక్కడ వాళ్ళు ఎగ్జామ్ అనేది క్యాన్సిల్ చేశారు తప్ప అందరికీ క్యాన్సిల్ అని చెప్పేసి మీరు అనుకోవద్దు. అండ్ ఎగ్జామ్ హాల్కి మీరు 1 అవర్ కంటే ముందే వెళ్ళండి. సో ఈరోజు చాలామంది మనం న్యూస్ ఛానల్ మీరు చూసినట్లయితే ఎంతోమంది స్టూడెంట్స్ని ఆఫ్ చేశారనమాట. అండ్ మీ ఎవరైతే మీ ఆధార్ కార్డు కావచ్చు, మీ డిక్లరేషన్ ఫామ్ కావచ్చు, మీ హాల్ టికెట్ కావచ్చు, వీటన్నిటిని కూడా తీసుకెళ్ళట్లేదు. 2 సెట్లు తీసుకెళ్ళండి, ఒక సెట్ ఏమైనా పాడైనా పనికొస్తుంది అనమాట. ఇంత చెప్తున్నా కానీ సేమ్ అవే తప్పులు చేస్తున్నారు స్టూడెంట్స్, పేరెంట్స్. ట్రాఫిక్లు ఇరకపోయి ఈరోజు చాలామంది ఆబ్సెంట్ అయ్యారు అనమాట. కాబట్టి మీకు గంట ముందు రమ్మనేదే ఇటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడం కోసం. అయినప్పటికీ అవే రిపీట్ అవుతున్నాయి, అవి రిపీట్ కాకుండా చూసుకోండి. రేపటి సెషన్ ఎవరైతే రాస్తారో వాళ్ళందరికీ కూడా all the best, have a nice day.
Sorry.